మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మత మైనార్టీలు, అగ్రకుల పేదలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా ఇవాళ ఇంకా మరి 70% సమస్యలు పరిష్కారం కాలేదు. ఇవాళ విద్య, ఉద్యోగము, రాజకీయ రంగాల్లో జనాభా దామాషా ప్రకారము వారికి రిజర్వేషన్లు లేదా ప్రాతినిధ్యం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ ఈ దేశంలో మరి గత పాలకులతో పోల్చినప్పుడు బీజేపీ పాలకులు కూడా అంతకంటే ఎక్కువ అసమానతల భారతాన్ని సృష్టించారు. ఒకటి సంపన్నుల భారతం, ఒకటి మరి పేద మధ్యతరగతి కార్మిక వర్గానికి సంబంధించిన ఒక భారతాన్ని, రెండు భారతులు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. రోజు రోజుకి రూపాయి ఏదైతే రూపాయి యొక్క విలువ తగ్గిపోతూ ఉందో, ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇవాళ దానికి వ్యతిరేకంగా మాట్లాడే బలమైనటువంటి గొంతు వినిపించేటువంటి అమెరికా, మరి ట్రంప్ చేస్తున్నటువంటి, మరి ఆయన భారతదేశాన్ని బెదిరిస్తున్నటువంటి బెదిరింపులకి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి మన పాలక వర్గాలది. ఎందుకంటే వ్యాపార ప్రయోజనాలు, బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరైతే రక్షిస్తూ ఉన్నారో పెద్ద పెద్ద గుత్త పెట్టుబడిదారులు, ముఖ్యంగా మరి ఉత్తర భారతదేశ పెట్టుబడిదారులు, ఆ పెట్టుబడిదారుల యొక్క కనుసన్నలో నడుస్తున్నటువంటి భారత ప్రభుత్వం ఇవాళ మన అనేక వేలాది మంది, లక్షలాది మంది భారతీయులు పోరాడి సాధించుకున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, మరి సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి, అసమానతలు లేనటువంటి ఈ దేశాన్ని నిర్మించాల్సినటువంటి అంశంలో భారత ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. కాబట్టి ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, లేదా ఈ రాజ్యాంగ స్ఫూర్తిని అందించినటువంటి వేలాది మంది, లక్షలాది మంది భారతీయుల యొక్క లక్ష్యం నెరవేరాలి అంటే ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని బలోపేతం చేసుకోవాల్సినటువంటి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.